భారతీయ చరిత్రలో అత్యంత చర్చనీయాంశమైన ప్రశ్న గురించి ఈరోజు తెలుసుకుందాం. మహాకావ్యం రామాయణంలో విదేశీ నాగరికతల గుర్తులేమైనా ఉన్నాయా? మన గ్రంథం ప్రపంచంలోని ఇతర పురాతన సంస్కృతులతో సంబంధం కలిగి ఉందా? రామాయణం ప్రధానంగా భారతదేశంలో జరిగిందనేది వాస్తవం. అయినప్పటికీ కొంతమంది పరిశోధకులు కొన్ని ఆసక్తికరమైన అంశాలను ప్రస్తావిస్తున్నారు. ఉదాహరణకు, సీతాన్వేషణ సమయంలో సుగ్రీవుడు తన సైన్యాన్ని పంపినప్పుడు Yava Dweepa, ఆగ్నేయాసియా, అశ్వముఖ దేశాలు వంటి ప్రాంతాల గురించి ప్రస్తావించడం జరిగింది. ఇది ఆ కాలంలో హిందూ మహాసముద్రం మీదుగా జరిగిన సముద్ర వాణిజ్యం లేదా యానానికి ఒక సంకేతమా? అలాగే రావణుడికి ఉన్న 10 తలలు అనే అద్భుతమైన రూపకం ఈజిప్ట్ లేదా మెసోపొటేమియన్ కళలో కనిపించే బహుళ శిరస్సులు లేదా బహుళ అవయవాల ఆకృతులతో పోల్చబడుతుంది. మరీ ముఖ్యంగా రామాయణంలో గరుత్మంతుడికి గ్రీకు పురాణాలలోని దేవుళ్ల వాహనం అయిన ఈగలకు పోలికలు ఉన్నాయని వాదించేవారు ఉన్నారు. అయితే చాలామంది పండితులు ఈ పోలికలను కేవలం సాహిత్యపరమైన అలంకారాలు లేదా నాగరికతలు స్వతంత్రంగా అభివృద్ధి చెందినప్పుడు సహజంగా వచ్చే సారూప్యతలుగా కొట్టిపారేస్తున్నారు. ఉదాహరణకు, పుష్పక విమానం అనేది కవి యొక్క గొప్ప కల్పన కావచ్చు, అంతేకాని విదేశీ సాంకేతిక ప్రభావం కాదని వారి వాదన. అలాగే రామాయణంలో పేర్కొన్న ప్రాంతాలు చాలా వరకు భారతదేశానికి సమీపంలోనే ఉన్నాయి. కాబట్టి దీన్ని విదేశీ ప్రభావంగా కాకుండా విస్తరించిన భారతీయ సంస్కృతి యొక్క భాగంగానే చూడాలి. చివరిగా, రామాయణం అనేది ఒక శక్తివంతమైన కథ. కాలంతో పాటు దీనికి అనేక కథలు, ప్రాంతాలు జోడించబడ్డాయి. ఈ చర్చ భారతదేశం ప్రపంచంతో ఎంత ప్రాచీన సంబంధాన్ని కలిగి ఉంది అనే విషయాన్ని మాత్రమే సూచిస్తోంది. ఈ విషయంపై మీ అభిప్రాయమేమిటి? రామాయణంలో విదేశీ ప్రభావం ఉందా, లేదా ఇది పూర్తిగా మన భారతదేశానికే సొంతమా? కింద కామెంట్లలో మీ అభిప్రాయం తెలియజేయండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.